అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో వరలక్ష్మి వ్రత కథ మరియు ఆ వ్రత ఫలితం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్వం సౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహర్షి ఇలా చెప్పారు మునులారా స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే ఒక వ్రతాన్ని పరమశివుడు పార్వతికి చెప్పారు లోకోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తాను శ్రద్ధగా వినండి అన్నారు పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మసింహాసనంపై కూర్చుని ఉండగా నారద మహర్షి ఇంద్రాది దిక్పాలకులు స్థుతి స్తోత్రాలతో ఆయన్ని కీర్తిస్తున్నారు ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరిని ఉద్దేశించి నాదా స్త్రీలు సర్వ సౌఖ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధి ధరించుటకు తగిన వ్రతం ఒకదాని చెప్పండి అని కోరింది అందుక త్రినేత్రుడు దేవి నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉన్నది అది వరలక్ష్మి వ్రతం దానిని శ్రావణ మాసం రెండో శుక్రవారం నాడు ఆచరించాలని తెలిపాడు అప్పుడు పార్వతీదేవి దేవా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆది దేవతలు ఎవరు చేశారు ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పండి అని కోరింది కాత్యాయని పూర్వకాలంలో మగధ దేశంలో కుండీనం అనే పట్టణం ఒకటి ఉండేది ఆ పట్టణం బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేది ఆ పురంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది ఆమె సుగుణవతి వినయ విధేయతలు భక్తి గౌరవాలు గల యోగ్యురాలు ప్రతిరోజు ప్రాతకాలాన నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించి ప్రాతకాల గృహకృత్యాలను పూర్తి చేసుకొని అత్తామామలను సేవలో తరించేది వరలక్ష్మి సాక్షాత్కారం గురించి తెలుసుకుందాం వరలక్ష్మి వ్రతానికి ఆది దేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కళలో సాక్షాత్కరించింది ఓ చారుమతి ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు నీవు కోరిన వరాలు కానుకలను ఇస్తానని చెప్పి అంతర్థానమైంది చారుమతి సంతోషించి హే జనని నీ కృపా కటాక్షాలు కలిగిన వారు ధన్యులు వారు సంపన్నులుగా విద్వాంసులుగా మన్నలు పొందుతారు ఓ పావని నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాల వరలక్ష్మిని స్థుతించింది అంతలోనే మేల్కొన్న చారుమతి అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్త మామలకు తెలియజేసింది వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని చెప్పారు పురంలోని మహిళలు చారుమతి కలను గురించి విని వారు కూడా పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూడసాగారు శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు చారుమతి తన గృహంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి పంచపల్లవాలైన రావి జువ్వి మర్రి మామిడి ఉత్తరేణి మొదలైన ఆకులతో కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమాంగల్య మాంగళ్యే శివే సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించింది అమ్మవారిని షోడోషో ఉపచారాలతో పూజించి భక్ష్య భోజ్యాలను నివేదించారు తొమ్మిది పోగుల తోరాన్ని చేతికి కట్టుకొని ప్రదక్షిణ నమస్కారాలు చేశారు మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి అందేలు గల్లు గల్లున మోగాయి రెండో ప్రదక్షిణ చేయగానే హస్తాలకు నవరత్న ఖచ్చిత కంకణాలు దగదగా మెరవసాగాయి మూడో ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణ భూషితులయ్యారు వారు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీల ఇల్లు కూడా ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి వారి వారి ఇళ్ళ నుంచి గజత రగరథ వాహనాలతో వచ్చి ఇళ్లకు తీసుకెళ్లారు వారంతా మార్గమధ్యమంలో చారుబతిని వేనోళ్ల పొగుడుతూ ఆమెకు వరలక్ష్మీదేవి కళలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె చేసిన వ్రతంతో తమని కూడా మహద్భాగ్యవంతుడు చేసిందని ప్రశంసించారు వారంతా ఏటా వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిగి సుఖ జీవనం గడిపి ముక్తిని పొందారు సూత మహర్షి మునులను ఉద్దేశించి మునులార శివుడు పార్వతికి ఉపదేశించిన ఈ వరలక్ష్మి వ్రత విధానాన్ని సవిస్తరంగా మీకు వివరించాను ఈ కథ విన్నా ఈ వ్రతం చేసినా ఈ వ్రతం చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు సిరి సంపదలు ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని సూత మహాముని సౌనికాది మహర్షులకు చెప్పారు ఈ కథ విని అక్షతలు శిరసుపై వేసుకోవాలి ఆ తర్వాత ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా వాటిని తీసుకోవాలి అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని వాళ్ళే ఆరగించాలి రాత్రి ఉపవాసం ఉండి భక్తితో వేడుకుంటుంటే వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్